ఈ ఫ్రాన్సిస్ శౌరి వారి పండుగ సందర్భంగా మరి గ్రామ ప్రజలందరూ ఎంతో భక్తితో ఉత్సాహంతో ఈ పండుగ జరుపుకుంటున్నారు. మరి చేతులెత్తుగా చేతులు
సహోదరి సహోదరులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు అలాగే మరి పునీత ఫ్రాన్సిస్ దేవుని ఉన్నటువంటి విశ్వాస ప్రార్థన కూడా అదేవిధంగా పెద్దయ్య గారు, మాస్టర్ గారు మరి ప్రార్థన ప్రార్థించవచ్చు. మరి పోప్
భూమిలో పయనించి నీకు ద్రోహిగా మారాను. నా అపరాధములతో వేధించి నీ ఆజ్ఞలను మీరాను. నీ ప్రేమతో నా పాపము కడిగి క్షాళన చేయుమా. నీ ప్రేమతో నా పాపము కడిగి క్షాళన చేయుమా, ప్రక్షాళన చేయుమా. దయచూపరావ దేవా, నా దోషములను కడుగా, నీ రక్తముతో ప్రభువా నన్ను శుద్ధిగా చేయుమా. నీ రక్తముతో ప్రభువా నన్ను శుద్ధిగా చేసితివి, నీ కృపతోనే ప్రభువా నవజీవమును సగితివి. నీ రక్తముతో ప్రభువా నన్ను శుద్ధిగా చేసితివి, నీ కృపతోనే ప్రభువా నవజీవమును సగితివి.
స్మరించుకోవడం ఈనాడు గొప్ప సందేశ సంఘటన. ఆ పునీతుడు చాలా గొప్పవాడు, ఎన్నో అద్భుతాలు చేసినటువంటి వాడు, ఇంకా చేస్తూనే ఉన్నటువంటి వాడు. దాదాపుగా పదిహేను వందల ఆరవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు లెక్క చేస్తే ఎన్ని సంవత్సరాలు వస్తాయి చెప్పండి? ఐదు వందల పంతొమ్మిది. పేపర్లో వ్రాసారులే కానీ అది పొరపాటు అనుకుంటా. ఇప్పటి వరకు లెక్క చేస్తే ఐదు వందల పంతొమ్మిది సంవత్సరాలు శరీరం కుళ్ళిపోకుండా ఉండేటువంటి గొప్ప వ్యక్తిని ఎవరైనా చూశారా? చూసాము మనం. వారు ఎటువంటి వాళ్ళు అని అంటే ఎంతో భక్తిని తన హృదయాన్ని క్రీస్తు ప్రభువుకి అంకితం చేసుకునేటువంటి వాడు. నీ మాదిరిగా నా మాదిరిగా ఈ లోక ఆశలపై ఎంతో మరి అభివృద్ధి చెందాలి, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలి, ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలి, గొప్పగా ఎంచబడాలి, పొగడబడాలి, అందరూ నా గురించి చెప్పుకోవాలి, ఈయన ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అని చెప్పుకోవాలి అని అనుకున్నాడు. ఉవ్విళ్ళూరాడు, సంతోషపడినాడు. ఆ విధమైనటువంటి మరి బాటకే, ఆ విధమైనటువంటి ప్రొఫెషన్కే ఆయన తన జీవితాన్ని మార్చుకోవాలని అనుకున్నాడు. కానీ ఒక ఒక కందిరీగలాగా, ఒక జొరీగలాగా, జొరి జొరి అంటారా, ఒక జొరీగలాగా చెవుడి దగ్గర ఊరక గీ అని అంటూ ఉంటే ఎండాకాలం వినీసియస్ వారు వాళ్ళు ఈయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చూడగలిగినాడు. ఈ వ్యక్తిని నేను మార్చగలిగితే ఇతను ప్రపంచాన్ని మార్చగలడు, క్రీస్తు ప్రభువు శిష్యులుగా చేయగలడు అని ఆయన చెవు దగ్గర ఊరక ఊరక ఒక పదాన్ని వాడేటువంటి వాడు. అయ్యా, ఒక వ్యక్తి ఈ భూలోకంలో జీవించినటువంటి వాడు ఈ లోకాన్ని సంపాదించుకొని ఈ హృదయంలో, ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మను కోల్పోతే ఏం లాభం అయ్యా? ఈ మాటనే పదే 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 ఆయన విన్నా వినకపోయినా చెవిలో వినిపించేటువంటి వాడు. ఒక దోమ మాదిరి, ఒక ఈగ మాదిరి, ఒక కందిరీగ మాదిరి ఆ విధముగా చేయగలిగినటువంటి చేసినటువంటి ఆయన మరి సఫలీకృతమయ్యాడు. ఏ విధముగా సఫలీకృతమయ్యాడు అని అంటే శౌరివారిని మార్చగలిగినాడు, క్రీస్తు ప్రభు పట్ల ప్రేమను పెంచగలిగినాడు, విశ్వాసంలో జీవించేటువంటి విధముగా చేయగలిగినాడు, ఒక గురువుగా అభిషేకం పొందాడు. గురువుగా మరి ఆయన ఎంతో పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ దేవునికి అంకితం చేసుకొని క్రీస్తు ప్రభు పట్ల అణువణువు తనలో విశ్వాసాన్ని పెంచుకుంటూ అదే విశ్వాసాన్ని ఇతరుల్లో కూడా చూడగలిగినటువంటి గొప్ప వ్యక్తి ఎవరు అని అంటే పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు. అటువంటి గొప్ప మహానుభావుని ఈనాడు మనము కొనియాడుకుంటూ ఉన్నాం, తలంచుకుంటూ ఉన్నాం. అయితే మనం ఏం చేయాలి అన్నటువంటి దాని తర్వాత మనం ప్రసంగం ద్వారా మనం విందాం. ఏ విధమైనటువంటి విధముగా ఈ లోకంలో మనం జీవించాలి అన్నటువంటి దానిని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఈ పూజలో ప్రత్యేకముగా నేను మీకోసం ప్రార్థిస్తాను, ప్రతి ఒక్కరి కోసం, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి కోసం, ప్రతి కుటుంబం కోసం, ప్రతి క్రైస్తవ బిడ్డ కోసం, క్రైస్తవేతరుల కోసం, అందరి కోసం నేను ప్రార్థిస్తాను. దేవుడు వారు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి పాడి పంట సమృద్ధిగా ఇచ్చి ఆయురారోగ్య భాగ్యమును దయచేసి అందరితో సఖ్యతను అనుభవింప ఆయన ప్రత్యేకమైనటువంటి హృదయాన్ని మీ అందరికి దయచేసేటట్టుగా ఈ పూజలో నేను ప్రార్థిస్తాను.
దయచూపరావ దేవా, మా దోషములను కడుగా, నీ రక్తముతో ప్రభువా నన్ను శుద్ధిగా చేయుమా. దయచూపరావ దేవా, మా దోషములను కడుగా, నీ రక్తముతో ప్రభువా నన్ను శుద్ధిగా చేసితివి. నీ కృపతోనే ప్రభువా నన్ను జీవమునొసగితివి.
నేనే మార్చెళ్ళా ఆటో సురేష్ ఏమో ఈ నేను ఆమె ఉంటానంటే ఇచ్చా.